శుక్రవారం యశోద నగర్లోని సిఐటియు జిల్లా కార్యాలయంలో సిఐటియు నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో మీ సేవ ఉద్యోగులు పాల్గొన్నారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన హామీల అమలుకై ఆధ్యాత్మిక నగరం tirupati నుంచి రాజధాని నగరం అమరావతి వరకు ఈ నెల ఏడవ తేదీ నుంచి చేపట్టదలిచిన సైకిల్ యాత్ర గురించి వివరించారు. ఈ మీడియా సమావేశంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కందారపు మురళి మరియు మీ సేవ ఉద్యోగులు వారి నాయకులు పాల్గొన్నారు.
అర్బన్ ఈ సేవ ఉద్యోగులు గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ప్రజానీకానికి సేవలు అందిస్తూ ఉన్నారు. ఒక IT సెక్టార్లో అనేక రకాలైనటువంటి సేవల్ని అందించడానికి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో తోడ్పడినటువంటి సాధకులు ఎవరైనా ఉన్నారు లేదా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొత్త ప్రయోగానికి నాంది పలికారని అంటే మొదట వీళ్ళ పేరే చెప్పుకోవాలి. అట్లాంటి వాళ్ళకి ఈరోజు ఏర్పడినటువంటి కష్టం చాలా పెద్దది. వాస్తవంగా వీళ్ళని ఎప్పుడో రెగ్యులరైజ్ చేసి ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ease of doing, speed of doing లేదా పారిశ్రామికవేత్తల సదస్సుల్లో ఆయన చెప్పే విషయాలు తన కారణంగానే మొత్తం హైదరాబాదు నగరంలో IT sector అభివృద్ధి అయింది, ఇవన్నీ పదే పదే చెప్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పొద్దని మేమేం చెప్పడం లేదు. ఈ రకంగా చెప్పుకోవడానికి కారకులైనటువంటి వాళ్ళని ఈరోజు విస్మరించి అన్యాయంగా వాళ్ళని అధర్మంగా ఇబ్బందులు పెట్టడం అనేది ఏ రకమైనటువంటి న్యాయమో సమాధానం ఈ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆరు వందల ఏడు మంది ఉద్యోగుల్ని ఒక కొత్త వ్యవస్థ వచ్చిందని గత ప్రభుత్వం తొలగించినప్పుడు వీళ్ళందరూ చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వాస్తవంగా మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి పోయి మమ్మల్ని తొలగించడం ఏంది, మేము అదనపు మనుషులు అని చెప్పి ఆ రోజున ఆందోళన చేస్తే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఆ రోజున వీళ్ళ ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. మేమే గనక అధికారంలోకి వస్తే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయడమే కాదు, తొలగించిన అందరినీ పనుల్లోకి తీసుకుంటామని చెప్పి ఆ రోజున చెప్పారు. ఈరోజు పంతొమ్మిది నెలలు కావస్తా ఉంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇప్పటి వరకు ఒక్క రోజు అంటే ఒక్కరోజు కూడా వీళ్ళ గురించి చర్చించడానికి మీకు అవకాశం లేదా? వీళ్ళ బాధని ఏ రూపంలో పరిష్కరించాలన్నటువంటి ఆలోచన ఇప్పటిదాకా చేయకపోవడానికి కారణాలు ఏమిటో ఈ ప్రభుత్వం చెప్పకుండా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకించింది.
ఈ సేవలో పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మమ్మల్ని వైసీపీ ప్రభుత్వము సచివాలయం పెట్టి మమ్మల్ని తీసేసి తీసివేసింది. మాకు ఉపాధి కల్పించమని పలుమార్లు పలుసార్లు హెచ్చరించిన సచివాలయం సిబ్బంది ఏమీ మాకు పట్టించుకోలేదు. దయవుంచి ఈసారైనా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ మాకు ఉపాధి కల్పించాలని సైకిల్ యాత్ర ఈ నెల ఏడవ తేదీ నుంచి మన అలిపిరి సర్కిల్ నుంచి సచివాలయం వరకు పాదయాత్ర చేస్తున్నారు. దీన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా అర్బన్ మీ సేవా సెంటర్లలో పనిచేస్తున్నాం. మాతో పాటు ఆరు వందల ఏడు మందిని గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆరు వందల ఏడు మందిని విధుల నుండి తొలగించింది. దానికి అనుగుణంగా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు మమ్మల్ని విధుల్లోకి ఆహ్వా తీసుకుంటామనేసి హామీ ఇచ్చారు. ఈ హామీ ఇచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ హామీ ఇంతవరకు నెరవేరలేదు. దానికి అనుగుణంగా మేము ఈ నెల ఏడో తేదీ అలిపిరి నుంచి అమరావతి వరకు సైకిల్ యాత్ర ప్రారంభ స్టార్ట్ చేస్తున్నాము. ఇది దీనికి అనుగుణంగా మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈ నెల పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు అమరావతిలో దీక్షలు చేస్తున్నాము. దీనికి మద్దతుగా మేము ఆరో తేదీ ఏడో తేదీ చేయాల్సిన పాదయాత్రని జయప్రద అదే సైకిల్ యాత్రని జయప్రదం చేయాలని కోరుతున్నాము.